హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు కు అడ్డంగా దొరికిన జగన్ కూటమి సర్కార్ సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరులోని రోజుకు ఒక స్కామ్ బయటకు వస్తుంది. చంద్రబాబు నాయుడు సీఎం అయిన వెంటనే మొదట కుప్పంలోని జరిగిన అవినీతిపై ఫోకస్ పెట్టారు. తర్వాత చిత్తూరు జెడ్పీలో జరిగిన స్కామ్ బయటకు వచ్చింది. ఇప్పుడు అదే చిత్తూరు నగరపాలక సంస్థలో జరిగిన భారీ గోల్మాల్ వ్యవహారం బయటకు వచ్చింది. చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లోని కోట్లాది రూపాయల నిధులు గోల్మాల్ వ్యవహారం బయటకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్తూరు కార్పొరేషన్లో ఆడిటింగ్ చేశారు. ఈ సందర్భంలోనే 2022-2023 ఆర్థిక సంవత్సరంలోని ఆడిటింగ్ క్లియర్ చేయాల్సి ఉన్నా అలా జరగలేదని, ఇష్టానుసారంగా నీళ్లు ఖర్చు చేసినట్లు కార్పొరేషన్ నిధులు ఖర్చు చేశారని వెలుగు చూసింది. చిత్తూరు నగరపాలక సంస్థలోని సుమారు 28 కోట్ల పైగా గోల్మాల్ జరిగిందని వెలుగు చూడడం కలకలం రేపుతుంది. 2023 డిసెంబర్ 11వ తేదీన చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ గా డాక్టర్ జె అరుణ బాధ్యతలు స్వీకరించారు. అయితే అప్పటికి వైసీపీ మంత్రి అండదండలతో అరుణ చిత్తూరు మున్సిపల్ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించడానికి అవకాశం వచ్చిందని ఆరోపణలు ఉన్నాయి. చిత్తూరు నగరపాలక సంస్థలోని నగదు చెల్లింపులు, రాబడులు జమాకు సంబంధించిన క్యాష్ బుక్ నిర్వహణ గురించి అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని, అన్ని లెక్కలు గాలికి వదిలేసి వచ్చిన నిధులు వచ్చినట్లే ఖర్చు చేశారని, కోట్లాది రూపాయలు నిధులు దారి మళ్లించారని ఆడిటింగ్ లోని వెలుగు చూసిందని ఆడిట్ శాఖ ఆర్డీడీ గోవిందప్ప తెలిపారు. చిత్తూరు నగరపాలక సంస్థలోని జరిగిన గోల్మాల్ వ్యవహారంలోని సక్రమంగా లెక్కలు చూపించుకుంటే సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుంటామని గోవిందప్ప అంటున్నారు. లక్షల విలువైన వస్తువులు కొనుగోలు చేసిన వాటికి స్టాక్ రిజిస్టర్ లెక్కలు లేవని వెలుగు చూసింది. D&O trade licence కు సంబంధించిన సుమారు 2 కోట్ల రూపాయల పత్రాలు లేదని వెలుగు చూసింది. కాంట్రాక్టర్లకు ఎంత నగదు ఇచ్చారు, ఎంత బిల్లులు చెల్లించారు అని సక్రమంగా రికార్డులు కూడా లేవని వెలుగు చూసింది. అకౌంట్స్ విభాగంలోని ENDSFD సక్రమంగా లేదని వెలుగు చూసింది. ఈ వ్యవహారాలకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ జరపడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుందని వెలుగు చూసింది.